ఏం పేరండి?
Sir Bhavya sir.
Bhavya. AE పిఏబిఆరా?
అవును సార్. పిఎస్.
ముందర చెన్నారెడ్డి ఉన్నాడు.
అక్కడ అంటే ఆ రీచ్‌లో సార్. నాదొచ్చేసి from ninety five to one nought five వరకు నేనున్నాను సార్.
ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చమ్మా?
ఇంకొక టెన్ డేస్ పడుతుంది సార్.
ఏం మాకు
అంటే రోజుకి ఫోర్ ఫిఫ్టీ క్యూసెక్స్ వదులుతున్నారు సార్. అంటే గ్రాడ్యుయల్లీ ఇంక్రీజ్ చేస్తారు.
అవును, నువ్వు పెంచాలి కదమ్మా.
ఒక్కసారి అంటే అట్లా కాదు సార్. లాస్ట్ టైం కొద్దిగా ఎక్కువ రిలీజ్ చేయడం వల్ల అక్కడ తెగిపోయింది సార్.
అవును, ఇటువైపు నీళ్ళే వేయలే కదా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి.
ఫోర్ పాయింట్ ఎయిట్
ఎక్కడ వచ్చినాయి వాటర్ ఇటు సైడు?
సార్. ఇప్పుడు కూడా యాక్చువల్‌గా అయితే వాటర్ ఇయ్యాలనే సార్. లాస్ట్ టైం ఒక వన్ మంత్ క్రితము seven seven hundred cusecs water release చేసినారు సార్. ఎక్కువ ఫోర్స్ అయి అయిపోయే పాటికి అక్కడ తెగిపోయింది sir. Four point eight kilometres దగ్గర తెగిపోయింది. సో, అందుకనే కొంచెం గ్రాడ్యుయల్లీ ఇంక్రీజ్ చేస్తున్నారు సార్.
అవును, అది ఎప్పుడు రెగ్యులర్గా గ్రాడ్యువల్గానే ఇచ్చేది మా.
ఫస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ ఇప్పుడు వన్ వన్ ఫిఫ్టీ క్యూసెక్సే ఫస్ట్ వదిలినారు సార్. ఒక త్రీ ఫోర్ డేస్. మనకి నిన్నటి నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ క్యూసెక్స్ నిన్నటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు సార్. ఇంకొక టెన్ డేస్‌లో వాటర్ రిలీజ్ అవ్వాలి
మీ మీ ఆ జంగిల్ క్లియరెన్స్ అది కొద్దిగా చేయించేమా.
సార్. ఇప్పుడు ఇది చేయించినాం సార్ మొన్న. ఇక్కడ మనకి ninety five to ninety seven వరకు చాలా ఇదిగా ఉండింది సార్ ఇక్కడ.
అవును, కిందంతా కూడా జంగిల్ క్లియరెన్స్ మీ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోండి అమ్మా, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు మాకు ఓఎండ్ఎం సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం.
అండ్ టైలెండ్కు ఇచ్చేసిన తర్వాతే పైకి ఏదన్నా కానీ ఇది చేసుకునేటట్లు చూసుకోండి మా.
లేదు లేదు సార్. అంతే సార్. ఆ! సార్ సార్ ఖచ్చితంగా సార్.
టైలెండ్స్కి లేకోకుండా ఇది చేసుకుంటే ఊరికి ఇబ్బంది అవుతుందమ్మా.
లేదు సార్. లేదు.
అగ్రహారం చెరువుకి రాను కూడా రాలేదు, మొత్తం అంతా ఇబ్బంది పడుతున్న సందర్భం అమ్మా.
సార్ లేదు.
టైలెండ్స్కి ఇచ్చి వాటర్ ఉన్నాయంట కదా బాగానే, డ్యాంలో వాటర్ ఉన్నాయంట కదా.
అవును సార్. ఉన్నాయంట సార్. ఉన్నాయంట సార్. ఉన్నాయి సార్. ఉన్నాయి సార్.
కొద్దిగా రెగ్యులర్గా స్ట్రిక్ట్గా డిపార్ట్మెంట్కి చెప్పి గట్టిగా పెడితేనే కానీ కాదు.
ఆ! సార్. సార్.
నేను లాస్ట్ టైం అలాగే చేశాను.
ఆ! సార్.
మీరు వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని కాదు, గట్టిగా ఉండి టైలెండ్స్ నుంచి ఇచ్చుకుంటా నీట్గా వస్తుంటేనే అన్ని ట్యాంక్స్ ఫిలప్ చేసుకుంటూ వస్తుంటేనే బాగుంటుందమ్మా. సరే తల్లి, మిగతా వాళ్ళకి కూడా చెప్పి ఆ జంగిల్ క్లియరెన్స్ కొద్దిగా నీట్గా చేపించేసి.
ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఈ టూ కిలోమీటర్స్ చేయించాం సార్ మొన్న.
మీకెంత థర్టీ కిలోమీటర్స్ వస్తుందమ్మా?
సార్ నాకు టెన్ కిలోమీటర్స్ వస్తది సార్ నాకు. అంటే from from ninety five to one nought five మధ్యలో సార్ నాకు.
ఓన్లీ టెన్ కిలోమీటర్స్కి ఒక ఇంజనీర్ ఉన్నాడా?
అవును సార్. అవును సార్. అంటే ఓవరాల్‌గా ఇప్పుడు బత్తలపల్లి సబ్ డివిజన్ కింద థర్టీ కిలోమీటర్స్ సార్ మొత్తంగా.
ఓకే,
ఇప్పుడు దానిలో నాకు ninety five to one nought five వరకు నేను సార్. చెన్నారెడ్డి సార్ ఏమో from from one nought five to ఇంకా last point sir one twelve one twelve one twelve వరకు
tail end వరకు one one two. Okay okay, right తల్లి, Right.
Thank you sir.
Thank. ఏమా బాగున్నారా? ఏం ఎంపీటీసీ?
పనికి వచ్చినాం సార్.
వైస్ mpp కదా? వైస్ mpp పనికి వచ్చినావా?
సార్ బాగున్నారు సార్?
బాగున్నా తల్లి. నువ్వే అందరికి పని కల్పించాల్సిన దానివి, నువ్వు పనికి వచ్చినావు. ఎవరిది తోట?
తోలుకొని వచ్చినాం పని.
ఎవరిది?
ఆడ ముందర సురేందర్.
సురేంద్ర వాళ్ళదా? ఎంత కూలి ఇస్తున్నారు?
మూడు వందల యాభై మూడు వందల యాభై సార్.
మూడు వందల యాభైయా? ఓకే.
దాలింబ చెట్లు తొయ్యకైతే ఇస్తారు, తొయ్యకైతే రెండు వందల యాభై మూడు వందలు.
అంతా దానిమ్మ చెట్టుకేనా? దానిమ్మ తోటకేనా? సురేందర్కు అంతా మనూరేనా? మాలేమంత
మాలెంత మళ్ళీ సార్, అంత పది మంది వచ్చినాం సార్.
వచ్చిన తల్లి.
పోయినాం సార్.
ఏ నా నుంచి ఇటుకు పది కిలోమీటర్లు అయినా వచ్చినది. ఎవరిది తోట? ఇదేనా? అవును సియాడా? ఇది ఎవరిది?
ఇదే టౌన్ వాళ్ళు కొనుక్కున్నారు అవతల.
ఎవడు? అనంతపురంలో ధర్మవరం.
అవునా?
బాగున్నావు తల్లి?
ఏం స్వామి బాగున్నాం.
ఏమి?
ఏంది కదా నాకు పింఛని కూడా రాలే, పింఛని కాలే నాకు ఏందే కానీ లేదు స్వామి.
షెడ్ మనకు అప్పుడు నీ దగ్గరికి వచ్చింది గవర్నమెంట్, మా గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఇస్తారు.
ఆ షెడ్డా?
తెలదు లేకుంటే పొద్దున్నే ఏందని తెప్పించి నేను ఇచ్చుకో మా చేతిలో కుక్క పెడతాం. ఏమంత తక్కువ అంచుకుని మనమేమే బాగుండ
బాగున్నావు పెద్దమ్మా? బాగున్నావు తల్లి? పోసినా ఏం పెట్టినావు? చిని పెట్టినావా?
అబ్బా చిన్న చెట్లు ఆనప.
అనప పెట్టినావా? బాగానే ఉందా రేటు?
అయ్యో ఉండు స్వామి, వచ్చే వస్తున్నారు మన వాళ్ళు వస్తున్నారు స్వామి.
ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు పనుల మీద ఉన్నారు.
ఇవన్నీ మనమే
పోసినా
వస్తున్నాం. అడుగు వాళ్ళు వస్తున్నారు.
యాల పనులు ఆపుకొని వచ్చేస్తాను.
మనము రావాలనే వచ్చినాము, మాకు ఇప్పుడు తెలుసు వస్తా అంటే. వస్తాను వాళ్ళు వస్తున్నారు, మాకేం తెలుసు, మాకు తెలియని తెలుస్తాను వచ్చేది.
చిని చిని చెట్లు ఎన్ని తోట ఎన్ని ఎకరాలున్నాయి?
చిన్న చెట్టు మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. వాడు పెట్టినారా ఇప్పుడు?
వాడ పెట్టాం, ఆన బీకుతున్నాం
అనప ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు,
అనప రెండు ఎకరాలు వేసినావు.
టమాటో ఒక ఎకరా ఒక ఎకరా.
టమోటా? టమోటా ఒక ఎకరానా? రేట్ ఎట్లుంది?
ఏంది లేదు ఇప్పుడు అయిపోయింది, నూరు రూపాయలే
పడిపోయి ఏం స్వామి
స్వామి యువతరా.
బాగున్నావా?
నీళ్ళే వదలకున్నాడు ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఏం చేసేది?
ఎన్ని బోర్లు వేసినావు?
నాలుగు ఉంటాయి స్వామి,
నాలుగు ఉన్నాయా? నీళ్ళు తగ్గినాయా?
తగ్గినాయి స్వామి.
ఎన్ని ఇంచులు ఉండే?
ఒకటిన్నర వస్తున్నాయి స్వామి, ఇప్పుడు రెండు ఇంచుల పైన వస్తాండే. కాటమే తమ్ములు సార్, కాటమే చీపే కాటమే తమ్ములు.
దానికి వస్తుందా? కాటమవుతుంది కాటమవుతుందా? ఏడు కాటమయ్యా?
అవును సార్, పది రూపాయలు ఉన్నాడు.
బతలపల్లి పోసినా ఉండమ్మా, పోసా పెద్దమ్మా, పోసినా.
సరే స్వామి, చూడండి స్వామి వద్ద వచ్చేదట్టుగా.
వచ్చేదానికోసమే తిరుగుతా అంటే ఎప్పుడు శివరాత్రి పోయేది అట్లా
అవును అవును సార్.
ఉంటా పెద్దమ్మా. ఏం తల్లి బాగున్నావా?
చాలా thanks sir వచ్చినందుకు. నీళ్లు రానింది సార్, బాగుండదు సార్.
బాగున్నావా? బాగున్నావా? ఏ కనకాంబరం వేసినట్టున్నావు? ఇంకేమేమి ఉన్నాయి?
చెట్లు మా తోట నా మాదే
మామిడి ఎవరిది? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఒకటిన్నర ఎకరా ఉంది సార్.
మీరే చేస్తున్నారా ఎవరికైనా ఇచ్చినారా?
మేమే సార్.
ఇంకా చీని ఎన్ని?
చీనా ఇంకా ఎకరా ఉంది సార్.
మొత్తం ఎన్ని? నాలుగు ఎకరాలా? ఏం తల్లి?
మూడున్నర
మూడున్నర ఎకరాలు. దీనికి పోయేది ఇదేనా రోడ్డు? ఇంకో అట్లా చుట్టుకొని పోవాలా? ఆ బ్రిడ్జి కాడ చుట్టుకొని పోవాలా?
తోటలేక అట్లా
బోర్లు ఎన్ని వేసినారు? నీళ్ళు ఉన్నాయా? పర్లేదా?
నీళ్ళు కాలు నీళ్ళు అయితే మాకు ఎప్పుడు పని సార్. నీళ్ళు వస్తేనే సార్ మేము బతికేది, లేకపోతే లేదు. వాన నీళ్లు రాదు సార్.
వస్తాయిలే, దానికోసమే తిరుగుతాను.
అవును సార్, చాలా thanks sir.
పోసిన తల్లి, ఉంటామా.
ఏనైనా బాగున్నావా?
నీళ్ళు లేవు సార్ మాకు. కాలువ నీళ్ళు వదలలేక పైపులన్నీ ఎండిపోతున్నాయి సార్.
యాడ మీది? యాడా ఇది మీదేనా? ఏం పెట్టినారు?
పూల చెట్లు, చెనక్కాయి, కనకాంబరాలే.
పూజ కనకాంబరాలా చామంతి? కనకాంబరాలు బీకుతున్నారా? బాగానే ఉందా రేటు కనకాంబరాలకు?
ఏందుంది సార్, నూరు నూట యాభై డౌన్ అయింది, డౌన్ అయింది సార్, డౌన్ అయింది.
డౌన్ అయిందా? మీకేముంది? మీది ఇదేనా? ఇదే
వాళ్ళకి లేదు లేదు సార్.
పనికి వచ్చినారా?
చెనక్కాయి, పూల చెట్లు అన్నీ ఎండిపోతున్నాయి సార్.
ఎన్ని బోర్లు వేసినారు?
రెండు బోర్లు నీళ్ళే రాలేదు సార్.
నీళ్ళు రావటం లేదా?
కాలువ నీళ్ళు పోతేనే ఎక్కేది సార్ ఇవి. పంపి ఉంటేనే బోర్లు ఎక్కేది సార్ ఇవి, లేకుంటే ఎక్కువ.
దీంట్లోనే వేసినావా? దానికే వస్తాంలే, చెప్తాను ప్రభుత్వంతో మాట్లాడేసి పిలిపించే. వీళ్ళకి తెలుసు కదా అసలు ఏమున్నాయి ఏంది కథ అనేది, కొత్త వాళ్ళంతా. పోసిన తల్లి, రైట్ ఉంటా పెద్దమ్మా. ఏమే అయిపోయింది ఇంకే.
పంచి పంచడి
అవును,
కొద్దిగా వెనక్కి రా.
బాగున్నా?
రానా సిగరెట్ అన్న.
ఏడ కాలువలోకి దిగాక ఏడుంది?
కాలు దిగే కాదు, ఇట్లా కాలు కనపడి మీరు వెనక్కి రండి. పెద్ద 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 ఒక్క నిమిషం.
ఆడ ముందర ఉందా కాలువ దిగే? భోజనాలు ఏడుంది?
ఇదిగో ఇక్కడ ఉంది ముందర.
దాడికి పోదాం, కాలువలోకి దిగుదాం.
స్లోప్ ఉంది, జాగ్రత్త.
జారుతుందప్ప.
బాగున్నావునా?
ఉండు ఉండు చూద్దాం, రైతులు దిగొచ్చు, ఏం కాదు. రోజు పోతేనే బాగుండదు కూడా.
దిగచ్చులే ఈడ.
జారుతా అదేప్ప, పట్టుకోవచ్చు.
దిగదా?
సన్నగా దిగలంగా పట్టుకోండి. పట్టుకోవచ్చు.
భోజనాలు ఎక్కడ పెట్టించినావు?
ఇదిగో డాబా, ఖాళీ డాబా అదే మొన్న.
ఈ డాబాలోనా? పాప
నువ్వు దిగు, నువ్వు దిగు సార్ దిగని. పట్టుకో పట్టుకో పట్టుకో, నన్ను పట్టుకో.
వదిలే వదిలే, అరే వదిలే, ఆడికి పోదామా?
యాడికి?
రమ్మా,
అది రా, నువ్వు తిరుక్కో.
రైతులు అన్నాడమ్మా.
ఉండు ఉండండి. రైతులంతా రండి అప్ప.
బాగా వీడికి వచ్చి జాయిన్ అయినారా?
అనంతపురం నుంచి వచ్చినాము.
అవును తెలుసు, బాగా సేఫ్ అయ్యా మీరు వీటికైతే. అంతే అంతే.
సైడ్ రా, మీరంతా ఎన్నికుండు
మీరు ఇట్లా అండి అప్ప, రైతులు రండి.
చెట్టు కనపడు.
నా సిగరెట్ అన్న.
కర్ర కర్ర.